కేంద్రంలో ప్రాంతీయ ప్రభుత్వం, అందులో బీఆర్ఎస్ కీలకం, కాంగ్రెస్ బీజేపీ రాత్రికి రాత్రి ఒకటైతే. అబ్బా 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 కాంగ్రెస్ బీజేపీ రాత్రికి రాత్రి ఒకటైతే ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి ఒక్కసారి. ఆ ఆ మాట ఇంకా మోడీ చెవిలో పడట్లేదు, పడితే నీ సంగతి ఏందో మళ్ళీ చూస్తాడు. కాంగ్రెస్లో ఉన్నది నా వాళ్ళే, నా కోసమే అక్కడ పని చేస్తున్నారు. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రచారంలో గువ్వల బాలరాజును అడ్డుకున్న మన్నే వారిపల్లి గ్రామస్తులు. కాంగ్రెస్లో ఉన్నది నా వాళ్ళే, నా కోసమే అక్కడ పనిచేస్తున్నారు. ఈ రెండు లైన్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఇంపార్టెంట్. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కదా, ఇంకా జాయిన్ అయ్యేటోళ్ళు చాలామంది ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కోసమే ఇంకా కాంగ్రెస్లో ఉండి పనిచేస్తున్నారంటే వీళ్ళ వల్లనే నాకు తెలిసి రేవంత్ రెడ్డి అధికారానికి భయపడుతున్నాడా? రేవంత్ రెడ్డి నా అధికారం కోల్పోతుంది అనేటువంటి స్టేట్మెంట్లు నా నా వెనకాల కుట్రలు చేస్తున్నారు అన్నది ఈ ఈ మాటలతోనేనా? కాంగ్రెస్లో ఎవరున్నారు, ఎవరు జాయిన్ చేసుకుంటున్నారు అనేది రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి, స్టేట్ లీడర్లు సెంట్రల్ లీడర్లు ఆలోచించుకోవాలి. ఆఖరికి ఇక్కడ చదివిన నేను తొత్తులందరూ పోయి అందులోనే జాయిన్ అయ్యారు. రేపో మాపో ఈ బీఆర్ఎస్ వాళ్ళందరూ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే జంపు కొట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోంచి కింద పడేస్తారనేటువంటి మాట నేను నిన్న. ఎందుకంటే kcr దగ్గర లక్షల కోట్లు ఉన్నాయి, ఇట్లా వాళ్ళు కబ్జాలు చేసినాయి, లేదంటే దోసుకున్నాయి, కాళేశ్వరం నిధులు కావచ్చు, ఇంకో నిధులు కావచ్చు, మన వాటర్, కేవలం వాటర్ మీద దోసుకునే లక్షల కోట్లు ఉన్నాయి. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అని అయ్యే చాలు. నేను పిడికిలు బిగించగానే రేవంత్ వణుకుతున్నాడు. దెబ్బకు రైతు బంధు ఇవ్వడం స్టార్ట్ చేసిండు. నేను హిందువును, తెలంగాణ ప్రజల ఆత్మ బంధువును. మోడీని అన్ని విషయాల్లో వ్యతిరేకించినందుకే కవితను జైల్లో పెట్టారు. నిజామాబాద్ రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత kcr అన్నాడు. ఇగో నాకు నచ్చని స్టేట్మెంట్ ఇది. నేను హిందువును, తెలంగాణ ప్రజల ఆత్మ బంధువును అన్నావు కదా, హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పింది కూడా నువ్వే kcr, నువ్వే అన్నావు హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని. అయోధ్య రామ మందిరం గురించి నువ్వు welcome చేసినావా? వీళ్ళు కూడా ఈ congress party వాళ్ళు కూడా అయోధ్య రామ మందిర ఇనాగరేషన్కి ఇన్విటేషన్ పంపిస్తే ఏ మేము రామ్, అసలు అవాయిడ్ చేయాలి, అదేంది కట్టుడేంది, చర్యలేంది, చేతకంతనం ఏంది అని అన్నారు. వీళ్ళు మాట్లాడుతున్నారు హిందువులం అని చెప్పేసి. హిందూ సోదరులారా, ఓట్లేసేటప్పుడు ఆలోచించండి. మనం పద్నాలుగు మంది ఎంపీలను గెలుచుకుంటే కేంద్ర రాజకీయాల్లో కీలకంగా మారతాం. కేంద్రంలో బీజేపీ రాదు, కాంగ్రెస్ రాదు, ప్రాంతీయ శక్తులు ఏర్పాటు చేసే గవర్నమెంట్ వస్తుంది. అందులో మనది కూడా కీలకమైన పాత్ర ఉంటుంది. ఈ రాష్ట్రంలో బీజేపీ వాళ్ళను ఓడించింది brs party, congress కాదు. కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైతే రాత్రికి రాత్రి ఒక్కటైతే అనేటువంటి స్టేట్మెంట్ kcr దగ్గర నుంచి చూస్తున్నాం. kcr congress వాళ్ళు అంటారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని, బీజేపీ అంటుంది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అని. మరి ప్రాంతీయ పార్టీల తరఫున ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు?
చెప్పాల్సినటువంటి బాధ్యత kcr మీద ఉన్నదా లేదా? kcr గారు సమాధానం చెప్పండి. మీరు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరిని మద్దతు ఇస్తున్నారు? ప్రధానమంత్రి అభ్యర్థిగా లోకల్ పార్టీలన్నీ గెలిపిస్తే, లోకల్ పార్టీలు గెలిస్తే ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? నువ్వైతావా? థర్డ్ ఫ్రంట్ థర్డ్ ఫ్రంట్ అని చెప్పేసి గాలి మోటార్లు వేసుకొని ఒక స్పెషల్ ఫ్లైటే కొనుక్కొని నీ అవ్వ, ఈ దేశంలో ఏ పార్టీకి కానీ ఏ పార్టీ లీడర్ కానీ ఓన్ ఫ్లైట్ లేదు, చార్టెడ్ ఫ్లైట్, హెలికాప్టర్ గురించి మాట్లాడతలేను, చార్టెడ్ ఫ్లైట్ గురించి మాట్లాడుతున్నా. పదహారు సీటర్ చార్టెడ్ ఫ్లైట్ ఏదైతే నువ్వు ఉన్నావో kcr సార్, ఆ ఫ్లైట్ ఎడబెట్టినావు నువ్వు. సపరేట్గా నీకోసం చార్టెడ్ ఫ్లైట్ కొని దేశమంతా కాళ్ళకు బల్పం కట్టుకొని తిరిగినావు కదా, ఏంది నీ పరిస్థితి? ఇప్పుడు ఎవడు ప్రధానమంత్రి అభ్యర్థి ఎవడు? కాంగ్రెస్కి ఏమో రాహుల్ గాంధీ ఉన్నాడు, బీజేపీకి నరేంద్ర మోడీ ఉన్నాడు. మరి మీ లోకల్ పార్టీలు అందరి తరఫున ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం నీ దగ్గర ఉన్నదా? చెప్తే సంతోషిస్తాం, ఆనందిస్తాం. కేంద్రంలో ప్రాంతీయ ప్రభుత్వం, అందులో బీఆర్ఎస్ కీలకం, కాంగ్రెస్ బీజేపీ రాత్రికి రాత్రి ఒకటైతే. అబ్బా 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 కాంగ్రెస్ బీజేపీ రాత్రికి రాత్రి ఒకటైతే ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి ఒక్కసారి. ఆ ఆ మాట ఇంకా మోడీ చెవిలో పడట్లేదు, పడితే నీ సంగతి ఏందో మళ్ళీ చూస్తాడు. కాంగ్రెస్లో ఉన్నది నా వల్లే, నా కోసమే అక్కడ పని చేస్తున్నారు. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రచారంలో గువ్వల బాలరాజును అడ్డుకున్న మన్నే వారిపల్లి గ్రామస్తులు. కాంగ్రెస్లో ఉన్నది నా వాళ్ళే, నా కోసమే అక్కడ పనిచేస్తున్నారు. ఈ రెండు లైన్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఇంపార్టెంట్. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కదా, ఇంకా జాయిన్ అయ్యేటోళ్ళు చాలామంది ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కోసమే ఇంకా కాంగ్రెస్లో ఉండి పనిచేస్తున్నారంటే వీళ్ళ వల్లనే నాకు తెలిసి రేవంత్ రెడ్డి అధికారానికి భయపడుతున్నాడా? రేవంత్ రెడ్డి నా అధికారం కోల్పోతుంది అనేటువంటి స్టేట్మెంట్లు నా నా వెనకాల కుట్రలు చేస్తున్నారు అన్నది ఈ ఈ మాటలతోనేనా? కాంగ్రెస్లో ఎవరున్నారు, ఎవరు జాయిన్ చేసుకుంటున్నారు అనేది రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి, స్టేట్ లీడర్లు సెంట్రల్ లీడర్లు ఆలోచించుకోవాలి. ఆఖరికి ఇక్కడ నువ్వు చదివినా నేను తొత్తులందరూ పోయి అందులోనే జాయిన్ అయ్యారు. రేపో మాపో ఈ బీఆర్ఎస్ వాళ్ళందరూ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే జంపు కొట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోంచి కింద పడేస్తారనేటువంటి మాట నేను నిన్న. ఎందుకంటే kcr దగ్గర లక్షల కోట్లు ఉన్నాయి, ఇట్లా వాళ్ళు కబ్జాలు చేసినాయి, లేదంటే దోసుకున్నాయి, కాళేశ్వరం నిధులు కావచ్చు, ఇంకో నిధులు కావచ్చు, మన వాటర్, కేవలం వాటర్ మీద దోసుకునే లక్షల కోట్లు ఉన్నాయి వీళ్ళు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అని అయ్యే చాలు. నేను పిడికిలు బిగించగానే రేవంత్ వణుకుతున్నాడు. దెబ్బకు రైతు బంధు ఇవ్వడం స్టార్ట్ చేసిండు. నేను హిందువును, తెలంగాణ ప్రజల ఆత్మ బంధువును. మోడీని అన్ని విషయాల్లో వ్యతిరేకించినందుకే కవితను జైల్లో పెట్టారు. నిజామాబాద్ రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత kcr అన్నాడు. ఇగో నాకు నచ్చని స్టేట్మెంట్ ఇది. నేను హిందువును, తెలంగాణ ప్రజల ఆత్మ బంధువును అన్నావు కదా, హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పింది కూడా నువ్వే kcr, నువ్వే అన్నావు హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని. అయోధ్య రామ మందిరం గురించి నువ్వు welcome చేసినావా? వీళ్ళు కూడా ఈ congress party వాళ్ళు కూడా అయోధ్య రామ మందిర ఇనాగరేషన్కి ఇన్విటేషన్ పంపిస్తే ఏ మేము రామ్, అసలు అవాయిడ్ చేయాలి, అదేంది కట్టుడేంది, చర్యలేంది, చేతకంతనం ఏంది అని అన్నారు.
వీళ్ళు మాట్లాడుతున్నారు హిందువులం అని చెప్పేసి. హిందూ సోదరులారా, ఓట్లేసేటప్పుడు ఆలోచించండి. మనం పద్నాలుగు మంది ఎంపీలను గెలుచుకుంటే కేంద్ర రాజకీయాల్లో కీలకంగా మారతాం. కేంద్రంలో బీజేపీ రాదు, congress రాదు, ప్రాంతీయ శక్తులు ఏర్పాటు చేసే గవర్నమెంట్ వస్తుంది. అందులో మనది కూడా కీలకమైన పాత్ర ఉంటుంది. ఈ రాష్ట్రంలో బీజేపీ వాళ్ళను ఓడించింది brs party, congress కాదు. congress బీజేపీ కుమ్మక్కైతే రాత్రికి రాత్రి ఒక్కటైతే అనేటువంటి స్టేట్మెంట్ kcr దగ్గర నుంచి చూస్తున్నాం. kcr congress వాళ్ళు అంటారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని, బీజేపీ అంటుంది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అని. మరి ప్రాంతీయ పార్టీల తరఫున ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు చెప్పాల్సినటువంటి బాధ్యత kcr మీద ఉన్నదా లేదా? kcr గారు సమాధానం చెప్పండి. మీరు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరిని మద్దతు ఇస్తున్నారు? ప్రధానమంత్రి అభ్యర్థిగా లోకల్ పార్టీలన్నీ గెలిపిస్తే, లోకల్ పార్టీలు గెలిస్తే ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? నువ్వైతావా? థర్డ్ ఫ్రంట్ థర్డ్ ఫ్రంట్ అని చెప్పేసి గాలి మోటార్లు వేసుకొని ఒక స్పెషల్ ఫ్లైటే కొనుక్కొని నీ అవ్వ, ఈ దేశంలో ఏ పార్టీకి కానీ ఏ పార్టీ లీడర్ కానీ ఓన్ ఫ్లైట్ లేదు, చార్టెడ్ ఫ్లైట్, హెలికాప్టర్ గురించి మాట్లాడతలేను, చార్టెడ్ ఫ్లైట్ గురించి మాట్లాడుతున్నా. పదహారు సీటర్ చార్టెడ్ ఫ్లైట్ ఏదైతే నువ్వు ఉన్నావో kcr సార్, ఆ ఫ్లైట్ ఎడబెట్టినావు నువ్వు. సపరేట్గా నీకోసం చార్టెడ్ ఫ్లైట్ కొని దేశమంతా కాళ్ళకు బల్పం కట్టుకొని తిరిగినావు కదా, ఏంది నీ పరిస్థితి? ఇప్పుడు ఎవడు ప్రధానమంత్రి అభ్యర్థి ఎవడు? కాంగ్రెస్కి ఏమో రాహుల్ గాంధీ ఉన్నాడు, బీజేపీకి నరేంద్ర మోడీ ఉన్నాడు. మరి మీ లోకల్ పార్టీలు అందరి తరఫున ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం నీ దగ్గర ఉన్నదా? చెప్తే సంతోషిస్తాం, ఆనందిస్తాం.